అదేంది?
ఏడుస్తుంది.
ప్లీజ్.
దారా భయపెట్టి ఇంకా.
భయపడవా?
ఎరుపు చూస్తే భయం నాకు, తెలుపు చూస్తే భయం, ఏ రంగు వస్తువన్నా బోరింగు భయం రో.
టాయిలెట్ పోసుకుంటాం.
జర్రం వచ్చింది మావా, జర్రం వచ్చింది, జర్రం వచ్చింది, చర చర జర్రం వచ్చింది.
తారా తలుగు తారా అది.
ధార ప్రణయధార మనసు ద్వారా చిలకగా.
మీద.
Sing a song.
డింగెడాంగ్.
Hello guys, welcome back to our channel Indhu vs Nani. So guys, ఈరోజు పుణ్యమంట, నాకు తెలీదు, చిన్న చెప్పాడు నాకు. ఆయన నార్మల్ కూర్చోమంటే రేపు పున్నమిరా, బయట వెళ్ళబాకరా, కొంచెం అంటే ఇట్లాగా బయట దయ్యాలు ఏదో ఎక్కువ ఉంటాయరా అని చెప్పి నాకు మేము చూసాను అయిపోయాడు. సో అందుకని మాకు మా గోల్స్కి అసలు దెయ్యాలంటే చాలా భయం, చాలా అంటే చాలా భయం. నార్మల్గా చీకటి ఉంటేనే చాలా భయపడతారు వాళ్ళు. అట్లాంటిది ఈరోజు ఎంత భయపడతారు. నేను అట్లాంటిది ఈరోజు మాంత్రికుడు గెటప్ వేస్తా, దెయ్యం నాకే వచ్చినట్టు, నాకే రియల్గా దెయ్యం ఎలా వస్తే అట్లా యాక్ట్ చేస్తాను. బట్ అయితే ఫుల్ ఫన్ ఉంటుంది అసలు. చెప్తున్నా కదా, మీరు అసలు ఎట్టా ఎంజాయ్ చేస్తారు, ఎంజాయ్ చేస్తారు. మంచి చూడండి, ఇలా వీడియో అయితే లాస్ట్ చూడండి, చాలా మంచిగా ఉంటుంది, ఫుల్ ఫన్ ఉంటుంది అనుకోండి. ఫస్ట్ ఇదో ఇప్పుడైతే ఫుల్ డ్రెస్లో ఉన్నాను. మనం గెటప్ వేద్దాం. ఏం గెటప్? మాంత్రికుడు గెటప్ వేద్దాం, ఓకేనా? దెబ్బకు అందరూ పోయాలి, ఓకేనా? మనం పోపిద్దాం. మీరు ఇంకా మీకు ఎట్లాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి, నేను చేస్తా, వీడియో పక్కా చేస్తా, వీడియో కోసం బరాబర్ చేస్తా, సరేనా? మనమైతే రెడీ అయిపోతాం. రెడీ అయిపోయిన తర్వాత కిందకి వెళ్దాం. కిందకి వెళ్ళి వాళ్ళని ఎట్లా భయపెడుతుంది మీరు చూడండి, ఓకేనా?
అన్న పో.
ఏయ్ ఏయ్, పైకి లే, పైకి లే, పైకి లే. ఏయ్.
ప్లీజ్ నాకు చూపించద్దు అన్నని.
ఏయ్, నువ్వేంద్ర నా దగ్గరకు వచ్చి పంచ సెట్ చేసుకుంటున్నావు? పోయిండ్లే, పోయిండే. చిల్లన్న ఉన్నాడు ముందట.
ఏడా?
అదేంది లేడు.
అక్క.
ఒసేయ్, నువ్వు నా డ్రెస్ అంతా లేడే.
వద్దు నాకి.
వద్దు నాకి.
అక్క ప్లీజ్ అక్క.
ఒసేయ్, నా డ్రెస్.
నాకు వద్దు.
దాని డ్రెస్ నీకు ఇస్తలేదే.
అక్క.
అటు చూడు, ఏం కాదు, అటు చూడు. అటు చూడు.
చూడు ప్లీజ్ వంశీ.
నాకు కన్న పిల్లంటే ఇష్టం.
ప్లీజ్ రా.
నువ్వు కన్న పిల్లవి, నువ్వు కన్న పిల్లవి. నువ్వు కన్న పిల్లవి. చిట్టి.
ప్లీజ్ పో అన్న నువ్వు.
చిట్టి.
అన్న ప్లీజ్.
ఒక్కసారి పైకి లే చిట్టి. ఆ?
అబ్బా చేయి.
చిట్టి, చిట్టి.
చిల్లు ఏం చేస్తుండో చూడు.
వంశీ ప్లీజ్.
చిల్లు ఏం చేస్తున్నాడు?
ఏడున్నాడు?
ఏడుస్తుంది.
చిల్ ప్లీజ్.
దారా భయపెట్టి ఇంకా.
అబ్బా అన్న ప్లీజ్ పక్కకు పో.
వాడిని ఉత్తి చూస్తేనే భయం అవుతుంది, ఇట్లా ఏం కాదే.
అబ్బా ప్లీజ్ చిల్ చిల్.
చెడుగుడంటే భయం నాకు, గుడుగుడంటే భయం, ఒంగు దూకుడాటంటే మహాభయం.
పోయింది పోయింది పోయింది.
అరే నా దగ్గరకు వచ్చిన అవకాశం మంచిగా ఉండదు.
కానీ కానీ ఏయ్, కానీ.
అరే నా దగ్గరికి రాకురా మరి. అరే ప్లీజ్ రా. అరే అరే నువ్వు నాకు తెలుసు కదరా, నువ్వే అనుకున్నా మళ్ళా నా దగ్గర.
అవునా? అవునా?
అరే నువ్వు నాకేనా?
అవునా? చెప్పు.
అరే నేను భయపడా పోరా. అగో.
భయపడవా?
పోనీ భయ.
భయపడవా?
ఎరుపు చూస్తే భయం నాకు, తెలుపు చూస్తే భయం, ఏ రంగు వస్తువన్నా బోరింగు భయం రో.
పైకి లే, లే, పైకి లే. ఓం హ్రీం స్పట్ స్వాహ నమో నమః.
అరే దానికి మళ్ళా అట్లాంటి కళలు వస్తాయంటారా? వట్లేదా?
నేను టాయిలెట్ పోసుకుంటా.
జర్రం వచ్చింది మావా, జర్రం వచ్చింది, జర్రం వచ్చింది, చెర చెర జర్రం వచ్చింది.
టాయిలెట్ పోసుకుంటా అంట.
కళ్ళు తెరిచి చూడు.
ఇందాక మంత్రాలు వేస్తున్నావు,
చూడవా? చూడవా?
మంత్రాలు వేస్తే లైట్ అయిపోతాయి. అయ్యో మంత్రాలే లైట్ అయిపోతాయి, మంత్రాలే.
ఓం హ్రీం స్వాహ.
ఏ బెడ్ మీద మళ్ళీ టాయిలెట్ పోసుకుంటా.
చూడు చూడు, మంచిగా చూడు.
ఒకసారి చూసా పోతావా?
చూస్తా, చూడు.
ఛీ అన్న వద్దన్న, గొరికల తిను.
అందరు వెళ్ళిపోండి, అందరు ముందు బయటికి వెళ్ళిపోండి. ఆగో ఆగో ఆగో. డోకే పెట్టండి, డోకే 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 పెట్టండి.
రాకన్నా. అన్న మొన్న తల్లికి అట్లనే చేసినావు, ఇప్పుడు కూడా అట్లనే.
దో దో, నేను నీ గురించి చెప్తా.
చెప్పు.
నీ పేరు నయని, అర్థమవుతుందా?
అవును నయనతార.
ఎవరు? ఏయ్ లోపలరా, లోపలరా. నయని, నువ్వు చాలా మంచిదానివి, కానీ నువ్వు ఒక పాపం చేసినావు.
చేతులు. అవును అదే.
ఏం పాపం చేసినావు? ఒక నిండు ప్రాణాన్ని చంపేసినావు. నా వైపు చూడు. నవ్వుతున్నావు, నా మొహం చూస్తున్నావు. డోర్ క్లోజ్ చేయండి. నిమ్మకాయలు తీ, నిమ్మకాయల గుడ్లు తీ. అవునా?
అరే క్లోజ్ అయ్యా.
ఓ
ఆహా మమ్మీ
మాట్లాడు మాట్లాడు మాట్లాడు. జై ఓం హ్రీం ఫట్ స్వాహా స్వాహా స్వాహా.
ఆహా
రా కుసో కుసో. ఓం హ్రీం ఫట్ స్వాహా స్వాహా. ఫట్ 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 దోరై దోరై. మాట్లాడు మాట్లాడు.
నేను మాట్లాడతాను, నా ముందటికి రా నాకు.
మాట్లాడు.
అగో అరే నాకు భయం అవుతుంది. ఆహా నువ్వు మస్తు వేస్తున్నావు గెటప్. ఇక్కడ గేమ్ అన్న నేను నిజంగానే టాయిలెట్ పోసుకుంటున్నా, నాకు భయం వేస్తుంది, నీకు తెలియదు.
ఎందుకు పోసుకుంటావు? ఇదో నా కింద ఏం పడ్డదు.
మరి అవన్నీ తీయి.
ఆగు ఆగు ఆగు. నేను ఒక ఒకసారి ఇటు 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 కూర్చో, ఇటు కూర్చో. లైట్ లైట్ అని.
ఓయమ్మో నాకు రాత్రి కలలు వస్తాయమ్మా.
ఏం కళ్ళు వస్తాయి?
జుట్టు పట్టుకుని కొడతా.
జుట్టు మళ్ళీ తీసుకు మళ్ళీ పెట్టుకోవచ్చు. బాగా కూర్చో, బాగా కూర్చో,
ఏ ఎవరు ఎందుకు బెడ్ ఖరాబ్ అయితే నాకు సంబంధమే లేదు.
బాగా కూర్చో. ఏం పేరు నీ పేరు?
తారా
తారా. సినుకు తారా మనుకు తారా సాంగా
అదే తారా తలుకు తారా అది
ధార ప్రణయధార మనసు ద్వారా చిలకగా.
చైతి
సంగతి సెట్ కట్టుకున్నావా?
కొట్టుకున్నా చేసిన 2 రోజుల ముందు.
స్నానం చేసినావా? తిన్నారా మేము పోయినాక?
ఆగు ఆగు
ఏమొస్తుంది? గొర్రెలతో గిచ్చుతావు. చీ ఆ గొర్రె చూడు నీట్గా ఉండొచ్చుగా దయ్యం గారు.
ఆగో ఆగు.
దెయ్యం గారు.
రక్తం తాగుతావా?
ఒంటరి కూడా తాగుతా.
అవునా?
అరే ఏం మాట్లాడతాడు? ఆపేసేయ్ ఆపేసేయ్ ఆపేసేయ్.
వీడేం పాండురుదుకున్నావా?
మంచి మంచి కూసో
నేను ఎందుకు కూర్చుంటా నువ్వు చెప్తే?
కూసో కూసో.
ఏ
దేవుడు అరే దెయ్యాన్ని.
దేవుడా, దేవుడు ఎంత దయ్యం అంటావు.
అవును, శివుడి కింద కూడా మేమే, మేము తెలుసు కదా ఎవరు.
జుట్టు పోతుంది దయ్యం గారు.
అరే జోక్ చేయబాకే, దెయ్యాన్ని నేను దెయ్యాన్ని.
కామెడీ దయ్యమా?
ఓకే డన్.
ఓకే డన్నా.
రిచ్ పెట్టు.
మీద అచ్చా మీద
సింగ్ ఏ సాంగ్.
డింగెడాంగ్
ఏంది జాన్?
మ్యారమ్ బోర్డ్.
Okay done, clear clear.
ఇప్పుడు గుడుగుడు పంచం ఆడదాం. ఇక్కడ పెట్టు పెట్టే. ఏ దయ్యం దయ్యం గారు దా మనం గేమ్ ఆడదాం. ఆహా బాయ్, ఇప్పుడు అడుగుతావా? ఇది టాటలు కూడా వేసుకున్నది. ఇక్కడ చూడు ప్రభావించి తేజ శైజ కాజా అనుకుంటుంది. ఎవరికి ప్రపోజ్ చేస్తావు దయ్యం గారు? రోజ్ ఫ్లవర్ స్నానం చేయలేచ్చి గబ్బు వాసన వస్తుంది. ఆహా బాయ్, లడ్డు కావాలా?
ఏమో ఆడుతున్నావు బాలిక,
ఇప్పుడే మేము అతిలోక సుందరి, తర్వాత కాంచన.
చెప్పు చెప్పు.
బయట ఉంది బాత్రూమ్ కాడ రెండు ఉన్నాయి. ఆహా నీ ముక్కెందుకు ఇంత ఉంది ముందర? సమోసాల స్టఫ్ మధ్యలో
మంచి సీరియస్గా మాట్లాడకుండా మొత్తం తీయేస్తుంది కాదు, తీయేస్తుందా? Okay okay, cool cool cool.
Cool కాదు. ఇప్పుడు మధ్యలో సమోసా మధ్యలో స్టఫ్ పెడితే ఉబ్బుతుంది కూడా. నీది కూడా ఎట్లా ఉబ్బింది
ఓకే
అంటే దయ్యం ఇట్లా చెప్పిన వాడు మాట కూడా వింటారా?
నేను వినా.
మరి ఎందుకు ఇట్లా కప్పుకుంటున్నావు సంక కిందికి? నువ్వు నన్ను భయపెట్టడానికి వచ్చినావా లేకపోతే నువ్వు భయపడదాం అనుకుంటున్నావా?
సరే సరే, నీ పేరేం పేరు?
ఇందాక చెప్పినా
మర్చిపోయినా, మళ్ళా చెప్పు. దెయ్యాన్ని కాబట్టి.
కాంచన.
కాంచన. కాంచన, నా పేరు కాంచన చెల్లి నేను.
నేను కాంచన అక్కని.
అక్కవి ఏడకు నాదే ఆడపుట్టావా అమ్మ నువ్వా? ఇప్పుడే కదా చెప్పినావు మీ సూరయ్య నాన్నయ్య అని.
సెటప్కి మీ డాడీ పెట్టుకున్న సెటప్కి పుట్టిన, సెటప్కి పుట్టిన.
చెట్టప్ప నువ్వా పుట్టినావా? అరే బాబా మంచి వ్యాపారమే.
మీ డాడీ ఇట్లనే చేస్తాడు అనుకుంటా.
అది కాంచన వాళ్ళ డాడీ.
దయ్యం బ్రో చెప్పు. భయపడాలా నేను?
భయపడవా?
వాడను.
భయపడవా? అందరు బయటికి పోండి, అందరు బయటికి పోవాలి, అందరు బయటికి పోవాలి, అందరు బయటికి పోవాలి.
ఆహా బ్రో,
ఆగు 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 ఆగు,
ఆహా ఆగా అనాదా
బయట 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 పోండి. ఇందు బయట పో, ఇందు బయట పో,
వద్దురా అక్క.
బయట పో.
ఏ
యాడికి పోతావు? ఇది నా సంస్కారం,
నమస్కారం.
కొండవాగుల్లోన నల్ల తుమ్మ నీడల్లో.
సంస్కారం అంటే సంస్థానం.
నా సంస్థ.
నా సంస్థానం,
ఇప్పుడు మాట్లాడదు
ఇది నా ఏరియా, నా వాళ్ళు ఉండే ఏరియా.
కాదు, శంషాబాద్ శ్రీప్రభది. అవునా?
ఈ ఏరియా కోసం యూసాబ్ కూడా.
రాయల్ విలాస్ కదా.
ఓకే సారీ.
ఇప్పుడు సీరియసా?
ఈరోజు పున్నమి,
పూర్ణం కాదు ఈరోజు, పౌర్ణమి.
పున్నమి, పున్నమి.
పౌర్ణమి రెండు ఒకటే దయ్యం గారు.
అవునా? ఓకే, మన దేవం మాకు తెలియదు, అందుకని
ఇప్పుడు మీరు శ్మశానంలో ఉంటారా?
మా ఇంట్లో ఉంటాను.
మీ ఇంట్లోనా? శ్మశానమేనా?
శ్మశానంలో కింద డూప్లెక్స్ హౌస్ ఉంటుంది.
పెగ్గులు వస్తారా?
ఆడ వైన్ షాపే ఉంటుంది, ఇంకెందుకు పెగ్గు, అందరు తాగేదా ఆడ?
అంటే అందరు వచ్చి టాయిలెట్ వస్తారు కదా శ్మశానం.
కాదు కాదు, అక్కడ తాగేసి మిగిల్చి పెట్టేసి పోతారు చూసినా, అవన్నీ మాకే దయ్యాలకి.
అవునా? ఇంకా
నా జుట్టు పడిపోతుందిరా.
ఆహా సంఘాలు
రాకీ బాయ్ రా, రాకీ బాయ్.
ఈడ మాట్లాడు రాదు.
ఛీ, ఎంత గలీజ్గా ఉన్నావురా.
సూర్యుడు వస్తుందమ్మా పాడు పిల్లడు పైన పైన అప్పడుతానంటాడు.
ఇది ఉందని ఇది పెట్టుకో తమ్ముళ్ళకి. అరే తమ్ముళ్ళకి పెట్టుకోరే,
అగో మా అమ్మ నాకన్నా చూడు ఎంత మంచి ఫోటో తీసిండు.
తమ్ముళ్ళకి పెట్టుకో, అలాగే తీసుకో ఇంకో.
అలే ఈరోజు నిజంగానే దెయ్యం వస్తుందా?